చిల్లకూరు మండలం వరగలి క్రాస్ రోడ్డు సమీపంలోని జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రహదారి పక్కగా ఆగి ఉన్న ట్రాలీ లారీని ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో ఓ మహిళ మృతి చెందగా మరో 20 మందికి పైగా గాయాలయ్యాయి. ఆర్టీసీ బస్సు సూళ్లూరుపేట నుంచి నెల్లూరుకు వెళ్తూ ఉండగా సంఘటన చోటు చేసుకుంది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను చికిత్స నిమిత్తం అంబులెన్స్లో గూడూరు ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. సూళ్లూరుపేట నుండి నెల్లూరుకి 33 మంది ప్రయాణికులతో శనివారం మధ్యాహ్నం ఆర్టీసీ బస్సు వెళ్తోంది. చిల్లకూరు మండలం వరగలి క్రాస్ రోడ్ సమీపంలోని జాతీయ రహదారి వద్దకు వచ్చేసరికి అక్కడ జేసీబీతో నిలిచి ఉన్న ట్రాలీ లారీని వేగంగా ఢీకొంది. ఈ ప్రమాదంలో మహిళ మృతి చెందగా మరో 20 మందికి పైగా ప్రయాణికులకు రక్త గాయాలయ్యాయి. చిత్తూరు జిల్లా ఊతుకోట ప్రాంతానికి చెందిన ఓ కుటుంబం గొలగమూడికి వెళ్తున్నారు. ఆ కుటుంబానికి చెందిన ఝాన్సీ అనే మహిళ ప్రమాదంలో బస్సులో ఇరుక్కుపోయి అక్కడికక్కడే మృతి చెందింది. దీంతో కుటుంబ సభ్యులు కన్నీరుగా విలపించారు. వారికి కూడా గాయాలయ్యాయి. ఆ ప్రాంతమంతా క్షతగాత్రుల హాహాకారాలు వినిపించాయి. ఆర్టీసీ బస్సు ముందు భాగంగా పూర్తిగా నుజ్జునుజ్జయింది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే సీఐ వేణుగోపాల్ రెడ్డి, ఎస్ఐ సుధీర్ కుమార్ సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని బస్సులో ఉన్న ప్రయాణికులకు కిందకు దించారు. అంబులెన్స్ను తెప్పించి అందులో క్షతగాత్రులను చికిత్స నిమిత్తం గూడూరు ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గూడూరులోని ప్రాంతీయ ఆసుపత్రిలో క్షతగాత్రులను పరామర్శించిన అనంతరం డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి మీడియాతో సంఘటన వివరాలు వెల్లడించారు.
గూడూరు దగ్గర చిల్లకూరు మండలంలో ఒక ఆర్టీసీ బస్సు సూళ్ళూరుపేట నుంచి నెల్లూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సు సైడ్ ఉన్న స్టేషనరీ వెహికల్ని వెనక నుంచి బ్యాక్ సైడ్ కరెక్ట్గా హిట్ ఇచ్చుకుంటూ వెళ్ళింది. దాంట్లో ఆ ప్రమాదంలో ఒక ఝాన్సీ అని ఒక పాప చనిపోవడం జరిగింది. She belongs to Tamil Nadu state, Thoothukota, Tirunelveli district. వాళ్ళ father also received severe injury at about he's coma, present కోమాలో ఉన్నాడు అతను. తర్వాత వాళ్ళంతా సుమారుగా 11 మందికి ఇంజురీస్ జరిగినాయి. ఒక డిసీజ్డ్ అమ్మాయి చనిపోవడం జరిగింది. వాళ్ళ ఫాదర్ కూడా సీరియస్గా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా కొంతమందిని మనం ఒక 3 పర్సన్స్ అయితే నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి ఇమీడియట్గా షిఫ్ట్ చేయడం జరిగింది. మన ఆర్డీఓ గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మా సీఐ గారు, మా ఎస్ఐ గారు కూడా ఇమీడియట్గా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు షిఫ్ట్ చేసి హాస్పిటల్ నుంచి ఇక్కడ నుంచి మరలా మనం నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒకరు చనిపోవడం జరిగింది. మిగతా 11 మందికి ఇంజరీస్ ఉన్నాయి. ఒక అతనికైతే ఇంకా సివియర్ ఇంజరీ ఉంది, సివియరే చెప్పలేము, అతనైతే కొంచెం డేంజరస్ పొజిషన్లో ఉన్నాడు. మిగతా రిమైనింగ్ అయితే అవుట్ ఆఫ్ డేంజర్. 10 మందికి బాగానే ఉన్నాయి. కానీ ఏదైనా బాగా అందరికీ సివియర్ ఇంజరీ జరిగినాయి. ఈ జరగటంలో ఆర్టీసీ బస్సు డ్రైవర్ అయితే నిర్లక్ష్యం బాగా కనిపిస్తుంది. దాంట్లో ఆర్టీసీ బస్సు డ్రైవర్ పూర్తిగా లెఫ్ట్కి వెళ్ళిపోయాడు. ఎందుకో కానీ స్టేషన్ వెహికల్ని దాదాపు టూ వెహికల్స్ని దాటి ఇంకా లెఫ్ట్కి వెళ్ళిపోవడం జరిగింది. అతను దాంట్లో ఉన్న వెహికల్స్ ఏమున్నాయి పార్కింగ్ లోపల ఆ వెహికల్లో జేసీబీలు మెషిన్లు ఉన్నాయి. దాన్ని కొట్టడం కొట్టడం ఒకసారి బస్సు దాదాపు ఒక 60 మినిట్ ఉండి ఉంటుంది. కింద నుంచి సైడ్ నుంచి మొత్తానికి అందరికీ ఇంజరీస్ అయిపోయినాయి. మొత్తం హెడ్ ఇంజరీస్ అయిపోయినాయి, లెగ్స్ ఇంజరీస్ అయిపోయినాయి. ఇలా టోటల్గా 11 మెంబర్స్కి ఇంజరీస్ అవ్వడం అనేది కొంచెం గట్టిగా ప్రమాదకరంగా జరిగింది. కాబట్టి వారి మీద ఆర్టీసీ డ్రైవర్ గారి మీద సివిల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, అతనికి ఏం గాయాలేదు సార్. అటు.